వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము శ్రీ సాయిబాబాను సద్గురువుగా ఆరాధిస్తాం, పరమాత్మగా చూస్తాం. కానీ వారు మాత్రము సద్గురువైన దైవమైన ఒక రూపానికి, ఒక శరీరానికి సంబంధించినటువంటి వారు కాదనేటువంటి విషయము ఎప్పుడూ కూడా బాబా చెప్తుండేటువంటి వారు. అందుకనే బాబా ఎప్పుడూ కూడా నేను మీకు గురువును, నన్ను ఆరాధించండి అని చెప్పి ఎప్పుడూ చెప్పలేదు. బాబా తన భక్తులకు ఇచ్చినటువంటి గొప్ప అనుభవం ఏమిటంటే, గురువు దేహానికి శరీరానికి పరిమితం కాదు. గురువు ఉండేటువంటి స్థానం ఒక విగ్రహంలోనో ఒక దేహంలోనో కాదు. గురువు యొక్క స్థానము మీ హృదయాల్లో మాత్రమే ఉంటుంది. మీ హృదయం చెప్పేటువంటి, మీ అంతరంగం చెప్పేటువంటి మాటను మాత్రమే విను అని చెప్పి బాబా తన భక్తులకు చెప్పారు. బాబా చెప్పినటువంటి దాన్ని ఎవరైతే అవగాహన చేసుకుంటారో, మన అంతరంగాన్నే గురువుగా భావిస్తారో, అటువంటి వారికి సద్గురువు యొక్క దేహంతో అదేవిధంగా సద్గురువు యొక్క రూపంతో సంబంధం ఉండదు. 1908వ సంవత్సరంలో రామచంద్ర సీతారాం దేవ్ అనేటువంటి ఒక వ్యక్తి షిరిడీకి వస్తాడు. తను ముంబైలో ఉండేటువంటి వారు. ముంబైలో దాస్గన్ మహారాజ్ గారి యొక్క కీర్తన విని బాబాను దర్శించుకోవాలనేటువంటి కోరిక కలుగుతుంది. అయితే తను అంతకు ముందే అక్కల్కోట మహారాజ్ ఆశ్రితుడు. సరే, అక్కల్కోటకు వెళ్ళేటువంటి దారే కదా, మధ్యలో బాబాను దర్శించుకొని అక్కల్కోటకు వెళ్దామని చెప్పి ప్రయాణాన్ని ఆరంభిస్తాడు. షిరిడీకి వెళ్ళిన తర్వాత ద్వారకామాయిలో కూర్చున్నటువంటి సీతారాంను ఉద్దేశించి బాబా ఈ విధంగా అంటారు, నేను అక్కల్కోటకు పోవాలి, నా మనస్సు అక్కల్కోట వైపు లాగుతుంది అని అంటారు. అప్పుడు సీతారాం దేవు ఆశ్చర్యపోతాడు, నా మనసులో ఉన్నటువంటి మాట బాబాకి ఎలా తెలిసింది అని. ఆ తర్వాత మరుసటి రోజు మనము అక్కల్కోట వరకు వెళ్ళాల్సినటువంటి ప్రయాస ఎందుకు, ఇక్కడే నిశ్చింతగా ఉండలేమా అని చెప్పి బాబా మరొక మారు సీతారాంను ఉద్దేశించి అని అంటారు. దాంతో సీతారాంకు అర్థమవుతుంది, తన మనస్సుకు శాంతినిచ్చేటువంటి స్థానం షిరిడియే, కాబట్టి బాబా చరణాల వద్ద స్థిరంగా ఉండిపోవాలి. అయితే అందుకు తాను బాబాను గురువుగా స్వీకరించాలి, బాబా తనను శిష్యుడిగా స్వీకరించాలని చెప్పి అని అనుకుంటాడు.
దాదాపు 3 రోజుల పాటు షిరిడీలో ఉంటాడు. బాబాతో మాట్లాడడానికి ప్రయత్నిద్దామంటే ఎప్పుడూ కూడా భక్తజన సందోహం ఎక్కువగా అక్కడ కనిపిస్తారు. దాంతో దీపావళి రోజు రాత్రి పొద్దుపోయే వరకు కూడా అందరూ భక్తులు ఇళ్లలోకి వెళ్ళేసరి వరకు సీతారాందేవ్ అక్కడే కూర్చొని ఉంటారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత బాబా ముందు ఒక వినతిని పెడతారు. బాబా, మీరు నాకు గురువు ఉపదేశం చేసి నాకు మీరు గురువుగా ఉండగలుగుతారా అని అంటారు. అప్పుడు బాబా అంటారు, నేను ఒకరికి గురువుగా ఉండాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఎందుకంటే మీరు ఏ విత్తనాన్నైతే నాటుతారో ఆ ఫలితాన్నే పొందుతారు. గురువు అనేటువంటి వారు బాహ్యానికి కనిపించరు. ఎవరికైతే గురువు పట్ల భక్తి శ్రద్ధలుంటాయో, భగవంతుడి పట్ల విశ్వాసం ఉంటుందో వారి లోపలే గురువు భగవంతుడు ఇద్దరూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి నీ అంతరంగంలో ఉన్నటువంటి గురువును నువ్వు చూడగలిగితే నీకు అసలైనటువంటి గురుబోధ అవగతమవుతుందని చెప్పి చెప్తారు. బాబా ఎప్పుడూ కూడా ఎవ్వరికీ తాను గురువు అని చెప్పి ఎప్పుడూ చెప్పుకోలేదు. ఇది సద్గురువు యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. మనకు సద్గురువు పట్ల ప్రేమ పెరిగి ఆయన రూపాన్ని మన హృదయంలో కొలువు చేసుకున్నప్పుడు అప్పుడు మనము అసలైనటువంటి గురుతత్వాన్ని మనము గ్రహించినట్టు. అంతే తప్ప దేహానికి మాత్రమే పరిమితమైనటువంటి గురు శిష్య అనుబంధము అది అంతా కూడా అశాశ్వతమైనటువంటిదని చెప్పి బాబా అనేక సందర్భాల్లో రుజువు చేశారు. ఎందుకంటే బాబా దగ్గరికి అనేక మంది భక్తులు ఇతర గురువులను ఆశ్రయించినటువంటి వాళ్ళు చాలామంది వచ్చారు. ముఖ్యంగా బాబా కంటే ముందు అవతారంలో ఉన్నటువంటి అక్కల్కోట మహారాజు, అదేవిధంగా షేవ్గావ్ మహారాజు, గజానన్ మహారాజు వారు దేహత్యాగం చేసిన తర్వాత చాలామందికి మనసులో ఒక లోటు ఏర్పడింది. అప్పటి వరకు దేహంతో ఉన్నటువంటి గురువు కనుమరుగైపోయారు. నిజంగా ఇప్పుడు నాకు గురువు లభ్యమవుతారా లేదా అనేటువంటి అనేక సంశయాలు వాళ్ళకి ఎదురయ్యాయి. అందుకనే కదా బాబా అటువంటి వాళ్లను కూడా తన వద్దకు రప్పించుకొని, ఒక రకంగా చెప్పాలంటే అక్కల్కోట మహారాజు, గజానన్ మహారాజు ఇద్దరూ కూడా అనేక సంశయాలతో ఉన్నటువంటి వారి యొక్క భక్తులందరినీ కూడా బాబా వద్దకు తీసుకొచ్చి అక్కడ కట్టిపడి వేయించారు. మనం సచ్చరితలో మనం చదివినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి కదా. అక్కల్కోట మహారాజుకు పాదుకలు చేయించాలని చెప్పి సంకల్పించుకున్నటువంటి బాయి షిరిడీకి వచ్చినటువంటి అతనికి అక్కల్కోట మహారాజు చెప్పినటువంటి మాట, మేమిప్పుడు అక్కల్కోటలో లేము, షిరిడీలోనే ఉన్నాము అని చెప్తారు. దాంతో షిరిడీలోనే వారి పాదుకలను ప్రతిష్ఠించాలని చెప్పి నిర్ణయించుకున్నారు కదా.
ఆ తర్వాత మనం పితాలే కథను చూసినట్టయితే పితాలే తండ్రి అకల్కోట మహారాజుకు అనన్యమైనటువంటి భక్తుడు. అకల్కోట మహారాజు ఇచ్చినటువంటి ఆ నాణాలు అతని మరణం తర్వాత అవి ఎక్కడో కనుమరుగైపోయాయి. అకల్కోట మహారాజుకు విధిపూర్వకమైనటువంటి పూజయే లేదు. దాంతో పితాలే యొక్క కొడుకు మూర్ఛ వ్యాధి కారణం చేత మళ్ళీ అకల్కోట మహారాజే స్వయంగా baba దగ్గరికి పంపించి తనతో అనుబంధం ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని బాబాతో కలుపుతారు. ఈ విధంగా అక్కల్కోట మహారాజు అదేవిధంగా గజానన్ మహారాజు ఇద్దరూ కూడా అనేక మంది తమ భక్తులను baba వద్దకు పంపారు. అలా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా baba చేసినటువంటి అద్భుతమైనటువంటి బోధ ఏమిటంటే, ఎప్పుడైనా సరే భేదభావం అనేటువంటిది ఉండకూడదు. రెండవది, గురువు శరీరానికి పరిమితమైనటువంటి వాడు కాదు. గురువు అనేటువంటి శబ్దము నశ్వరమైనటువంటిది కాదు, అది అనశ్వరమైనటువంటిది. అది ఎప్పుడూ కూడా సృష్టి అంతా కూడా నిండి ఉంటుంది. గురువు అనేటువంటి శబ్దము మహిమ ఎప్పుడూ కూడా అది మీ అంతరంగాల్లోనే ఉంటుందనేటువంటి విషయాన్ని baba చెప్పారు. అందువల్లనే baba శరీరాన్ని వదిలిన తర్వాత కూడా బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు బాబాను వదిలి ఉండలేదు. అదేవిధంగా baba తాము వేరు కాదు అనేటువంటి భావనతో అనేక మంది ఉన్నారు కదా. ఈరోజు మనము కూడా baba శరీరంతో లేకపోయినా సరే ఎప్పుడూ కూడా baba యొక్క ప్రేమ మన మనసుల్లో ఉంది. baba యొక్క రూపం ఏమిటంటే మన మనసుల్లో ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ, భక్తి, శ్రద్ధ, అదే baba యొక్క రూపం. అదేవిధంగా సద్గురువుకు మనం ఇచ్చేటువంటి గౌరవం కూడా ఎలా ఉంటుందంటే, నీ మనసులో ఉన్నటువంటి సద్గురువు యొక్క వాణిని నువ్వు వినగలిగితే, ఆయన చెప్పినట్టు నువ్వు నడుచుకోగలిగితే, అదే ఆయనకు అద్భుతమైనటువంటి అలంకరణ, అదే ఆయనకు మనం చేసేటువంటి అభిషేకం, అదే మనం ఆయనకు చేసేటువంటి అద్భుతమైనటువంటి అలంకరణ. సద్గురువు ఎప్పుడూ కూడా తన భక్తుని ఉద్ధరించడానికి తన భక్తుడితో పాటే భక్తుడి యొక్క అంతరంగంలో దాగి ఉంటారనేటువంటి విషయాన్ని baba అనేక సందర్భాల్లో చెప్పారు. ఈరోజు కూడా మన అంతరంగాల్లో ప్రేమ లేకపోతే baba పట్ల అంత ఎమోషన్గా మనం కనెక్ట్ అయి ఉండం. ఎవరైతే baba పట్ల ఒక ఎమోషన్గా మనం కనెక్ట్ అయి ఉన్నామో మనం baba యొక్క బాహ్య రూపాన్ని మనం చూడట్లేదని అర్థం. ఎవరికైతే baba అనేటువంటి పేరు చెప్పగానే మనస్సు ఉప్పొంగిపోతుందో, శరీరం రోమాంచితమవుతుందో, అటువంటి వారి హృదయాల్లో baba స్వచ్ఛంగా కొలువై ఉన్నారనడానికి అదే నిదర్శనం. అందుకనే ఈరోజు బాబాను ఆరాధించేటువంటి వాళ్ళకంటే కూడా బాబాను ప్రాణ సమానంగా ప్రేమించేటువంటి వారికి కలిగేటువంటి అనుభవాలు వర్ణనాతీతమైనటువంటివి. ఎప్పుడూ కూడా మనల్ని ఆనందలోకంలో అవి విహరింపజేస్తూ ఉంటాయి.
baba వద్దకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళే, ఏదో ఒక గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళే. చెన్నైకి చెందినటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి కుర్రవాడు 1951లో షిరిడీకి వస్తారు. షిరిడీకి రాకముందు అతని అనుభవం ఏమిటంటే, తనకు బివి నరసింహస్వామి అదేవిధంగా కేశవయ్యజీల యొక్క సత్సంగాలు విని ఉన్నాడు. దాంతో baba పట్ల ప్రేమ కలిగింది. కానీ తమ ఇంటి గురువు అయినటువంటి వ్యక్తి వాళ్ళకు ఉపదేశించినటువంటి సాధన ఏమిటంటే, భగవాన్ సుబ్రహ్మణ్య స్వామిని మాత్రమే మీరు ఆరాధించాలని చెప్పి. సరే, వాళ్ళు కుటుంబం అంతా కూడా భగవాన్ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఈ సుబ్రహ్మణ్యం అనేటువంటి కుర్రవాడికి baba పట్ల అమితమైనటువంటి ప్రేమ కలుగుతుంది. దాంతో బివి నరసింహస్వామి దగ్గర ఒక చిన్న baba చిత్రపటం తెచ్చుకొని సుబ్రహ్మణ్య స్వామి పక్కన బాబాను పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. ఒకసారి వారి గృహానికి వారి ఇంటి గురువు వస్తారు. వస్తే సుబ్రహ్మణ్య స్వామి పక్కన ఈ మహమ్మదీయుడైనటువంటి ఆయనను పెట్టడం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి ఆగ్రహం వస్తుంది, దీన్ని వెంటనే నువ్వు తొలగించాలి అని చెప్పి ఆదేశిస్తాడు. దాంతో తను ఏమాత్రం కూడా సంకోచించకుండా సుబ్రహ్మణ్య స్వామికి బాబాకు భేదం లేదు అనేటువంటి విషయాన్ని చెప్తాడు. దాంతో ఆ గురువుకు ఆగ్రహం వచ్చి తను వారింటి నుండి వెళ్ళిపోతారు. కానీ గురువుకు అంతరంగంలో కలవరం మొదలవుతుంది. ఎక్కడ సుబ్రహ్మణ్యం అనేటువంటి ఆ యువకుడు తనకు దూరం అయిపోతాడని చెప్పి చాలాసార్లు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. అయినా సరే వినడు. ఒకసారి మైసూరు వెంట పెట్టుకుపోతాడు. మైసూరు వెంట పెట్టుకుపోయి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆరాధన ఉత్సవాలు మనం చేద్దాము అని చెప్పి వారం రోజుల పాటు యజ్ఞాలు, యాగాలు, రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన చక్కటి గీతాలు పాడుతూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్యం అనేటువంటి యువకుడు కూడా అద్భుతంగా ఆ గీతాలను ఆలపిస్తూ ఉంటారు. తర్వాత చివరి రోజు గురువు చెప్తాడు సుబ్రహ్మణ్యంతో, చూసావా సుబ్రహ్మణ్య స్వామి సింహాసనం పైన ఎంత అందంగా కూర్చొనున్నాడో, సుబ్రహ్మణ్య స్వామి కంటే అందమైనటువంటి రూపం ఈ ప్రపంచంలో ఉంటుందా అని అంటాడు. అవును గురువుగారు, ఇప్పుడు నాకు సుబ్రహ్మణ్య స్వామికి బాబాకు భేదభావం లేదు, నిజంగా సుబ్రహ్మణ్య స్వామి స్థానంలో బాబాయే కూర్చున్నాడు ఇక్కడ అని అంటాడు. ఆ గురువుకు కోపం వస్తుంది. అయితే నీకు కనిపించేటువంటి సాయిబాబా నాకెందుకు కనిపించాడు సుబ్రహ్మణ్య స్వామి స్థానంలో అని అంటాడు.
గురువుగారు, మీరు ఒక్కసారి సుబ్రహ్మణ్య స్వామినే ధ్యానించి మీ స్థానంలో సాయిబాబా ఉన్నారంట కదా, నా శిష్యుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు చెప్తున్నాడు, అది నిజమైతే నాకు కూడా ఆయన దర్శనాన్ని కలిగించమని చెప్పి మీరు నమ్మేటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి అడగమని చెప్పి అంటాడు. ఆ గురువుగారు కళ్ళు మూసుకొని సుబ్రహ్మణ్యుణ్ణి ప్రార్థించి కళ్ళు తెరవగా సుబ్రహ్మణ్య స్వామి కూర్చున్నటువంటి ఆ సింహాసనం స్థానంలో శ్రీ సాయిబాబా చిరిగినటువంటి కఫ్నీతో చిరునగువులు చిందిస్తూ దర్శనమిస్తాడు. అప్పుడు ఆ గురువు ఆ సుబ్రహ్మణ్యం అనేటువంటి యువకుణ్ణి ఆలింగనం చేసుకొని ఆనంద బాష్పాలను కురిపిస్తాడు. తనను ప్రేమించేటువంటి వారి విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా చెదరనీయడు. అంతేకాదు, వారి ఎవరి దగ్గర కూడా లోకువ కాకుండా బాబా అనేక అనుభవాలను ఇస్తూ ఉంటారు. ఒకసారి ఇదే సుబ్రహ్మణ్యం అనేటువంటి యువకుడు తీర్థయాత్రలు చేసుకుంటూ దేశమంతటా తిరుగుతూ ఉంటాడు. ముందుగా తిరుపతి వస్తాడు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వైభవాన్ని చూసి పులకరించిపోతాడు. సరే, ఈ తీర్థయాత్రలో భాగంగా షిరిడీ కూడా వెళ్ళాలనుకుంటాడు. షిరిడీకి వస్తాడు మొట్టమొదటిసారి 1951లో వచ్చి షిరిడీలో ఉన్నటువంటి ఆ వాతావరణం, అక్కడ ఏ వైభవము లేకపోవడం, ఎందుకంటే తను ఏం ఊహించుకున్నాడంటే షిరిడీ అంటే బాబాకు గొప్ప వైభవం ఉంటుంది, అది పెద్ద పట్టణము, మిద్దెలుంటాయి, మేడలుంటాయి, ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సుబ్రహ్మణ్య స్వామికి జరిగినట్టే అద్భుతమైనటువంటి ఉపచారాలు జరుగుతాయి, భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారని చెప్పి అని అనుకున్నాడు. కానీ నిజానికి అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏ వైభవము లేదు, చిన్న చిన్న పూరిళ్ళు తప్ప ఏ భవనాలు లేవు, భవంతులు లేవు. బాబా సమాధి మందిరం కూడా ఆ రోజు చిన్నది, ముందు సభా మండపం లేదు. అదంతా చూసి కలవరపడిపోతాడు. 3 రోజులు ఉందామని వస్తాడు. కానీ అక్కడ ఏ వైభవం లేకపోతే మొదటి రోజే వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు. కానీ అక్కడ ఒక వ్యక్తి దొరకడంతో బాబా తిరిగినటువంటి లెండి, గురుస్థానం అన్నీ చూసుకుంటూ తను వెళ్ళాలనేటువంటి విషయాన్ని మర్చిపోతాడు. మధ్యాహ్న హారతి సమయానికి సమాధి మందిరానికి వస్తాడు. వచ్చి సమాధి మందిరంలో అందరూ వచ్చినటువంటి భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చారు, షిరిడి గ్రామస్తులు ఉన్నారు. అక్కడ వారి యొక్క భక్తిని, శ్రద్ధను, బాబా పట్ల గౌరవాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. హారతి జరిగినంతసేపు తనలో అంతర్మదనం జరుగుతూ ఉంటుంది. ఆ అంతర్మదనం ద్వారా తను తెలుసుకున్నటువంటిది ఏంటంటే, వైభవం అంటే మిద్దెలు, మేడలు, బంగారు ఆభరణాల అలంకరణ కాదు. సద్గురువుకు అసలైనటువంటి వైభవం అంటే భక్తుల అంతరంగాల్లో ఉండేటువంటి ప్రేమనే అసలైనటువంటి వైభవం అని చెప్పి గుర్తిస్తాడు. ఆ తర్వాత తను 3 రోజులు ఉందామనుకుంటాడు. ఇక మూడవ రోజు వెళ్ళిపోయేటువంటి సందర్భంలో సమాధి ముందు కూర్చుంటే ఒక వాణి వినిపిస్తుంది. 3 రోజులేమిటి, 3 నెలలు ఇక్కడ ఉండరాదా అని అడుగుతారు.
అది baba యొక్క వాణిగా భావించి తను ఉందామని నిర్ణయించుకుంటాడు. కానీ సమాధి మందిరం నుంచి బయటికి పోయిన తర్వాత అనేక సంశయాలు వస్తాయి. ఎందుకంటే తను అప్పుడే ఉద్యోగంలో చేరాడు. 3 నెలల సెలవంటే కంపెనీ వాళ్ళు ఇవ్వరు, కాబట్టి తన ఉద్యోగం పోతుందని చెప్పి భయపడుతూ ఉంటాడు. సరే అని చెప్పి కంపెనీ వాళ్ళకు టెలిగ్రామ్ ఇచ్చి తను ఒక 3 నెలల సెలవు కావాలంటే వాళ్ళు అందుకు ఒప్పుకోరు. నువ్వు ఖచ్చితంగా తిరిగి రావాల్సిందే, ఉద్యోగంలో జాయిన్ కావాల్సిందే, మరొక వారం రోజుల్లో నువ్వు రాకపోతే నేను టర్మినేట్ చేయడం జరుగుతుందని చెప్పి అక్కడి నుంచి మరొక టెలిగ్రామ్ ఇక్కడికి అందుతుంది. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఒక భక్తుడు వచ్చి baba సమాధి దగ్గర చీటీలు వేసి ఒక చీటీ తీసుకొని వెళ్ళిపోతాడు. అదేమిటి అని అడుగుతాడు. మనకేదన్నా సంశయం ఉన్నప్పుడు బాబాను అడిగితే దానికి సమాధానం baba చెప్తారు. మనం ఏ చీటీ అయితే తీసుకుంటామో అది baba సమాధానంగా మనం భావించాలి అని అంటారు. సరే, తాను కూడా 108 ప్రదక్షిణలు చేసి baba సమాధి చుట్టూ చీటీలు వేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఆ సందర్భంలో మరొక స్త్రీ కూడా అక్కడ 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఆవిడని అడుగుతారు, అమ్మా మీరు 2 చీటీలు రాసి వేయగలుగుతారా నేను చెప్పినట్టు అని అంటే, ఆవిడ ఒక్కసారిగా గట్టిగా నవ్వుతూ పక్కకు వెళ్ళిపోయి కూర్చొని అలానే నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఆవిడ ఒక మాట చెప్తుంది, ఇక్కడ నేను సాయిబాబా కలిసి ఉందామనుకుంటున్నాము, నీకు ఇష్టం లేదా అది అని చెప్పి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు సుబ్రహ్మణ్యానికి అర్థమవుతుంది, ఇక్కడ నేను baba కలిసే ఉందాం అనుకుంటున్నాం, అది నీకు ఇష్టం లేదా అని అంటే, ఇక రెండో ఆలోచన వద్దు, చిట్టీలు కూడా వెయ్యవద్దు అనేటువంటిది baba నిర్ణయంగా భావించి తను ఉండిపోతాడు. కానీ తన ప్రాంత భోజనానికి అక్కడ దొరికేటువంటి ఆహారానికి ఏమాత్రం కూడా సంబంధం ఉండదు, కొంత ఇబ్బంది జరుగుతుంది. ఆ తర్వాత baba నన్ను ఇక్కడ ఎందుకు ఉంచాడు అనేటువంటి ఆలోచన చేస్తున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఓహో, baba నన్ను సన్యాస దీక్ష తీసుకోమంటున్నారేమో అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి డబ్బు, దుప్పట్లు, వస్తువులన్నీ కూడా సమాధి మందిరం బయట కూర్చున్నటువంటి ఆ ఫకీర్లకు వాళ్ళకందరికీ ఇచ్చేస్తాడు. ఆ తర్వాత విపరీతమైనటువంటి చలి ఉంటుంది. ఆ చలికి తట్టుకోలేకపోతాడు, ఎక్కడ ఉండాలో తెలియదు. చాలా రోజులు గురుస్థాన్ పక్కనే పడుకుని ఉన్నాడు. కానీ తనకు ఇదంతా కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకవైపేమో ఉద్యోగం పోతుందనేటువంటి భయం, మరొక వైపేమో 3 నెలలు ఇక్కడ ఎలా గడుస్తాయి అని చెప్పి బాధపడుతున్నటువంటి సందర్భంలో ద్వారకామాయికి ఎదురుంగా ఉన్నటువంటి బన్సీలాల్ హోటల్లో మునిసీరామ్ అని చెప్పి ఒక సప్లయర్ పనిచేస్తూ ఉంటాడు. అతను 2 రోజులుగా సుబ్రహ్మణ్యం కోసం వెతుకుతూ ఉంటాడు. ఆఖరికి ద్వారకామాయిలో సుబ్రహ్మణ్యం అంటే కాస్త తమిళ్ సంబంధించినటువంటి వ్యక్తి కదా, ఆయనే విభూతి రేఖ పెట్టుకొని ఉంటే నేరుగా వెళ్ళి అడుగుతాడు, మీ పేరు సుబ్రహ్మణ్యం కదా అని చెప్పి. అవును అని అంటారు. మీరు ఇక నుంచి నాతో పాటే ఉండాలి, నాతో పాటే మీరు భోజనం చేయాలి, మా ఇంట్లోనే ఉండాలి అని అంటారు.
సుబ్రహ్మణ్యానికి ఏమీ అర్థం కాదు. అరే ఎందుకు ఈ వ్యక్తి ఇలా నన్ను ఇలా అంటున్నాడు, లేదు లేదు మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు అని అంటాడు. లేదు, నాకు బాబా స్వప్న దర్శనం ఇచ్చి ఆదేశించారు, సుబ్రహ్మణ్యం అనేటువంటి అతన్ని నీతో పాటు నీ ఇంట్లో ఉంచుకోమని ఆదేశం బాబాది, కాబట్టి మీరు రావాలి అని అంటే అందుకు కండిషన్ పెడతాడు సుబ్రహ్మణ్యం. మీరు నా కోసం చేసే ప్రతి పైసాను కూడా, ప్రతి అనాను కూడా మీరు లెక్క రాసి పెట్టాలి. ఎందుకంటే నేను ఇంటికి పోయిన తర్వాత నేను మీకు ఆ డబ్బును నేను పంపివ్వాలి అని చెప్పి అంటారు. సరే అని చెప్పి మున్షీరామ్ అంగీకరించి తన ఇంటికి తీసుకెళ్తాడు. ఆ విధంగా షిరిడీలో ఆ సుబ్రహ్మణ్యానికి కావలసినటువంటి ఆశ్రయాన్ని బాబా కల్పిస్తారు. ఒకసారి షిరిడీలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు, వనిలో గొప్ప పండగ జరుగుతుంది, ఆ పండుగను మనం కల్లారా చూడాల్సిందే, దేవలోకమంతా కూడా అక్కడ ప్రకటితమైందా అనేటువంటి అనుభవం కలుగుతుంది అని చెప్పి చెప్తారు. అది విన్నటువంటి సుబ్రహ్మణ్యము వనికి వెళ్ళాలనుకుంటాడు. కానీ బాబా చిత్రపటం దగ్గర చీటీ వేస్తే వెళ్ళొద్దని వస్తుంది. దాంతో ఎంతో ఆందోళన చెందుతాడు. మరుసటి రోజు వెళ్ళి బాబాని అడుగుతాడు. మళ్ళీ అడిగితే సరే వెళ్ళు అని వస్తుంది. వెంటనే మున్షీరామ్ చెప్పడంతో ఒక పాత సైకిల్ ఒకటి ఉంటుంది. ఆ సైకిల్ పైన ఇద్దరూ కూడా వని దాకా వెళ్తారు. మొదటి రోజు అక్కడ దేవి దర్శనం చేసుకొని అక్కడ లక్ష్మీ కవచం అష్టోత్తరం అన్నీ చేసుకొని రాత్రి వనిలో నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు ఒక స్వప్నం వస్తుంది సుబ్రహ్మణ్యానికి. ఏమిటంటే తను ఒక ఎత్తైన కొండ ఎక్కుతూ ఉంటాడు. మధ్యలో ఒక అద్భుతమైనటువంటి మండపం ఉంటుంది. అందులో ఏడుగురు స్త్రీలు చక్కగా అలంకరించుకొని వీణలు పట్టుకొని పాటలు పాడుతూ ఉంటారు. సుబ్రహ్మణ్యాన్ని కూడా పిలిచి తమ పక్కన కూర్చోబెట్టుకొని పాటలు పాడమంటారు. అక్కడ ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత తను మరింత ముందుకు వెళ్తాడు కొండ ఎక్కుతూ. ఎక్కి చూసిన తర్వాత ప్రపంచమంతా కూడా చిన్నదిగా కనిపిస్తుంది. అక్కడ కనిపించినటువంటి ఒక భవనంలోకి వెళ్తే శ్రీ మహావిష్ణువు పరబ్రహ్మ ఇద్దరూ కూడా వైభవంగా అక్కడ కొలువై ఉంటారు. తను వెనక్కి తిరిగి చూడగానే బాబా ప్రకటితమవుతాడు. అప్పుడు బాబా అంటారు, చూశావా విశ్వంభరుడు ఎలా ఉంటాడో, విశ్వంభరుడి యొక్క వైభవం ఎంత గొప్పగా ఉంటుందో అని చెప్పి చెప్పగానే సుబ్రహ్మణ్యానికి కల చెదిరిపోతుంది. వెంటనే ద్వారకామాయి దగ్గరికి వచ్చి బాబా పాదాలపైన పడి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి చిత్రపటానికి, బాబా విశ్వంభరుణ్ణి చూపెట్టేటువంటి నువ్వు ఇక్కడ కొలువై ఉండగా నేను ఏదో వైభవం చూడాలని చెప్పి అంత దూరం వెళ్ళాను, విశ్వంభరుణ్ణి చూపెట్టేటువంటి నువ్వు ఎప్పుడూ నా హృదయంలోనే ఉంటావు అని చెప్పి కృతనిశ్చయానికి వస్తాడు. తర్వాత షిరిడీ విడిచి మద్రాసుకు వెళ్తాడు. మద్రాసుకు వెళ్ళినటువంటి సుబ్రహ్మణ్యం తను పనిచేసేటువంటి ఆఫీసుకు వెళ్ళి తనకు రావాల్సినటువంటి బకాయిలు వీటన్నింటి కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ కంపెనీ యాజమాన్యం మళ్ళీ తనను ఉద్యోగంలో చేరమని చెప్పి ఆజ్ఞాపిస్తుంది. దాంతో ఉద్యోగంలో చేరుతాడు. అప్పటి నుంచి సుబ్రహ్మణ్యం యొక్క అనుభవం ఏమిటంటే, సాయిబాబా కేవలం దేహానికి పరిమితమైనటువంటి వారు కాదు, వారు ఒక షిరిడీకి పరిమితమైనటువంటి వారు కాదు. విశ్వంబరుణ్ణి చూపెట్టేటువంటి ఆయన విశ్వమంతా కూడా నిండి ఉంటారు. ఆయన రూపం మనలో ఉన్నటువంటి ప్రేమ మాత్రమే. ప్రేమకు ఏ విధంగా అయితే రూపం లేదో శ్రీ సాయిబాబాకు కూడా రూపం లేదు. ఆయన అంతటా అన్ని జీవులలో వ్యాపించి ఉన్నటువంటి ప్రేమ స్వరూపం, ప్రేమ గుణమే శ్రీ సాయిబాబా అనేటువంటి విషయాన్ని నిర్ధారించుకుంటాడు. కాబట్టి బాబా మనందరికీ ఇచ్చినటువంటి గొప్ప వరం ఏమిటంటే, మనం ఆయన నుంచి విడిబడి ఉండకుండా ఆయన ఎప్పుడూ కూడా మనంతరంగంలోనే ప్రేమ, శ్రద్ధ, భక్తి అనేటువంటి భావనలతో మన హృదయంలోనే నిండి ఉన్నారు. దీన్ని మనం గుర్తించగలిగితే బాబా సాహచర్యంలో మరింత ఆనందాన్ని, తృప్తిని ఆస్వాదిస్తాం. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.